విజయనగరం జిల్లా కొత్తవలస మండలం స్థానిక సీతంపేట గ్రామం నందు శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవములు వైభవంగా సీతంపేట గ్రామ పెద్దలు మరియు 9వ వార్డు నెంబర్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి గత 32 సంవత్సరాల నుండి ఈ తీర్థ మహోత్సవంలో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుండి అభయ ఆంజనేయ స్వామివారికి తమలపాకులతో ధూప దీప నైవేద్యాలతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మకపల్లి రైతు సంఘం president Ellapu Srinivasarao, YV Ramana, D Venkat, K Jagadeeswararao, PV Ramana, BV Apparao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
కుర్రవాళ్ళ సహాయ సహకారాలతో ఈ యొక్క తీర్థాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఇంతవరకు కూడా ఎన్ని పార్టీలున్నా మా ఊర్లో ఏ పార్టీలకు సంబంధం అతీతంగా అందరం కలిసి ఒక నిబద్ధతతో ఎటువంటి గొడవలు కానీ సమస్యలు కానీ లేకుండా గ్రామస్తులంతా అంతా ఐకమత్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఈ తీర్థాన్ని 30 సంవత్సరాలుగా మేము ఎప్పుడూ కూడా ఈ ఎటువంటి సమస్యలు లేకుండా మేమందరం జరుపుకుంటున్నాం.
కట్ చేసి మళ్ళీ
ముందుగా మీడియా పాత్రికేయులకు నా యొక్క శుభాభివందనములు. నా పేరు ఎల్లపు శ్రీనివాసరావు, నేను రైతు సంఘం ప్రెసిడెంట్ని. మాది సీతంపేట గ్రామం. నా పేరు ఎల్లపు శ్రీనివాసరావు. గత 30-32 సంవత్సరాలుగా మా యొక్క ఈ అభయ వీరాంజనేయ స్వామి తీర్థ మహోత్సవాన్ని చాలా ఘన విజయంగా ఇంతవరకు ఏ లోటుపాట్లు లేకున్నా గ్రామస్తుల సహాయ సహకారాలతో, గ్రామ పెద్దలు, మహిళలు, యూత్ కుర్రవాళ్ళ సహకారంతో ఇంతవరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా జరుపుకుంటూ వస్తున్నాము. అలాగే పోలీసు వారి సహకారంతో, మీడియా వాళ్ళ సహకారంతో, అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ నాటి నుంచి నేటి వరకు, ఈ రోజు వరకు ఎటువంటి ఆటంకాలు, లోటుపాట్లు లేకుండా ఇంతవరకు దిగ్విజయంగా ఈ యొక్క అభయ వీరాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ధూపదీప నైవేద్యాలతో, మందుగుండు సామానంతో, భారీ ప్రోగ్రాంతో ఈ యొక్క కార్యక్రమం ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఇలా ఘనంగా జరుపుకోవడానికి కారణం ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మా మీద ఉండటం నిజంగా మా సీతంపేట వాళ్ళ అదృష్టం. ఈ యొక్క ఈ వీరాంజనేయ స్వామి కట్టిన కాడి నుంచి మా యొక్క సీతంపేట గ్రామానికి కూడా చాలా మంచి జరగడం, ఇవన్నీ జరగడం జరుగుతున్నాయి. ఇలాగే ప్రతి ఊర్లో కూడా ఈ పుణ్య కార్యక్రమాలు, చాలా మంచి కార్యక్రమాలు ప్రతి వారు కూడా ఇలా జరుపుకొని మన యొక్క ఆధ్యాత్మికతను చాటి చెప్పుకోవాలని నా యొక్క మనవి. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ పాత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏదో కావాలి, ఏడు తీసినా కావాలి.